ప్రభువైన క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా బైబిల్ వర్తమానం కొరకై మరి మిమ్మల్ని అందరినీ కూడా క్రీస్తు ప్రేమ ద్వారా ఆహ్వానిస్తుంటున్నాం. మనం ఈ దినం కొరకైన మరి వాక్య ధ్యానము అపోస్తల కార్యములు 4వ అధ్యాయము మరి మొదటి 2 వచనాలు చదువుతానండి. అపోస్తల కార్యములు 4వ అధ్యాయం మొదటి 2 వచనాలు. వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతియు సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతులలో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటించుట చూసి కలవరపడి. ఇక్కడ మరి ఎవరి గురించి వారు అంటే పేతురు యోహాను. పేతురు యోహాను మరి నూతన నిబంధన సంఘ దినముల్లో ప్రారంభ దినాల్లో జరిగినటువంటి కొన్ని కార్యములు. ఇక్కడ వారు మరి యేసుక్రీస్తును ఒకటి ప్రకటిస్తున్నారు, అంటే సువార్త ప్రకటించుతున్నారు. యేసు ప్రభు మరి మరణించి తిరిగి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు అనే కార్యాన్ని చెప్పినప్పుడు మరి యాజకులకు తర్వాత సద్దూకయ్యులకు వీరికి కొంతమందికి మరి అది ఆటంకంగా ఉంటున్నది. కాబట్టి వాళ్ళు మళ్ళీ ఏం చేసినారంటే కలవరపడినారు. ఈ విషయం యేసుక్రీస్తు యొక్క సువార్తను విని కలవరపడుట. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఈ దినం మన వర్తమానంలో మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, సువార్తను ప్రకటించినప్పుడు మనము we have to project Christ, క్రీస్తును మనం చూపించాలి. చాలామంది మరి ఇతర కార్యముల గురించో లేకపోతే అనవసరమైన చర్చలు విమర్శల గురించి మాట్లాడి క్రీస్తును నిరూపించాలని కోరుతారు. అది పొరపాటు. మనం క్రీస్తును నిరూపించలేము. ఎందుకంటే మరి ఒకరిని తండ్రి ఆకర్షించిన యెడల ఎవడు నా యొద్దకు రాలేడన్నాడు యేసు ప్రభు. కాబట్టి ఆయన ఆకర్షించేవాడు. ఒకటి నీవు నేను చేసే పని ఏంటంటే సువార్తలో ఆయన ఎక్స్పోజ్ చేయడం, అంటే ఆయన చూపించడం అంతే, దాన్ని ఆకర్షించేది ఆయన. కాబట్టి మన సువార్తలో ఎట్లా ఉండాలంటే మన థీమ్, సువార్త యొక్క కేంద్రం అంతా కూడా క్రీస్తు యేసు, క్రీస్తు యేసు యొక్క మరి శ్రమలు, మరి మరణము, మరి భూస్థాపన, తిరిగి లేచుట, అది ప్రాముఖ్యమైన కార్యం ఉంటుందన్నమాట. అందుకొరకే అపోస్తల కార్యములు 8వ అధ్యాయంలో కూడా మనం ఏం చూస్తున్నాం ఇక్కడ, అపోస్తల కార్యములు 8వ అధ్యాయము మరి 5వ వచనములో ఇక్కడ అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణమునకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. క్రీస్తును వారికి ఫిలిప్పు ప్రకటించుట. జనసమూహము విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూసినందున అతడు చెప్పిన మాటలందు ఎందును ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులు పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయారు. అప్పుడు ఏమి జరిగిందంటే స్వస్థత జరిగినది, దేవుని యొక్క మహత్కార్యాలు జరిగినది. ఫిలిప్పు మరి అక్కడ సువార్త ప్రకటించినప్పుడు, క్రీస్తును ప్రకటించినప్పుడు అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను. ఇది ప్రాముఖ్యమైనది. కాబట్టి క్రీస్తును ప్రకటించుట ద్వారా మార్పు కలుగుతుంది మనలో, అంతరంగ మార్పు కలుగుతుంది, ఆత్మలో మార్పు కలుగుతుంది. మరి మన యొక్క శరీరంలో కూడా మరి కొన్ని విషయాల్లో దేవుడు అనుమతిస్తే మార్పు కలగచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ ఆత్మలో మార్పు కలుగుతుంది. కాబట్టి వారు ఆ యొక్క సువార్త విని అది సంతోషం పుట్టించేదిగా ఉంటున్నది. అదే 9వ అధ్యాయంలో మనం గమనించినట్టయితే అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు యేసు ప్రభు మరి సౌలుకు దమస్కు మార్గంలో ప్రత్యక్షమైనాడు. ప్రత్యక్షమైనప్పుడు అక్కడ మరి ఆ విధంగా ఆయన యొక్క వెలుగును చూసినాడు, స్వరం విన్నాడు. సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అనేటువంటి కథని చెప్పినప్పుడు దేవుడు మరి నీవు పట్టణంలోనికి వెళ్ళు, నీకు చేయాల్సిన కార్యం చెప్తానని చెప్పినప్పుడు దమస్కులోనికి వెళ్తే అననీయ అనేటువంటి భక్తుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసినప్పుడు మరి సౌలా సహోడా నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభువైన యేసుక్రీస్తు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడిన నన్ను పంపినాడను. ఆ విధంగా తల మీద చేయించి ప్రార్థన. అప్పుడు వెంటనే ఏం లేదు, వెంటనే ఏం చేస్తున్నాడు ఇక్కడ చూడండి, లేచి బాప్తీసం పొందెను, తర్వాత ఆహారం పుచ్చుకొని. నెక్స్ట్ ఆయన చేసిన కార్యం ఏంటంటే, పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండి వెంటనే సమాజ మందిరంలో యేసే దేవుని కుమారుడని ప్రకటించుచూ వచ్చెను. అది ప్రాముఖ్యమైంది. యేసే దేవుని కుమారుడు అనేటువంటిది ప్రాముఖ్యమైనటువంటి కార్యముగా, అంటే యేసును మరి సిలువను ఎత్తి చూపించుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యము అనేటువంటి కార్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాల్సి ఉంటున్నాం. అదే మనం 10వ అధ్యాయంలో గమనించినట్లయితే 10వ అధ్యాయం 36వ వచనంలో ఇక్కడ పేతురు యొక్క పరిచర్య మరి ఇక్కడ చూసినట్లయితే కొర్నేలి అనేటువంటి మరి ఇటలీ పటాల ముందు శతాధిపతి అయిన కొర్నేలి ఆయన ఇంటికి రప్పించబడినాడు పేతురు. మరి ఇక్కడ పేతురు చేసిన కార్యం ఏంటంటే చూడండి, మరి 34వ వచనంలో దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించున్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడు నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అది సెంట్రాలిటీ ఆఫ్ the సువార్త అంటే గాస్పెల్. కాబట్టి ఎక్కడ చూసినప్పుడు కూడా మనం చూస్తే మరి సువార్త యొక్క కేంద్రం ఏంటంటే యేసుక్రీస్తు కదా. కాబట్టి యేసుక్రీస్తుని గురించినటువంటి కార్యమే మనం చెప్పాల్సి అనుకుంటున్నాం. కానీ మన యొక్క మరి సొంత మాటలు ఇష్టపూర్వకంగా చెప్పి కలవరం, కన్ఫ్యూజన్ తెచ్చుకోకూడదు. తర్వాత మనం చూస్తున్నాం ఇక్కడ చూడండి 17వ అధ్యాయంలో, వారు అంఫీఫొలి అపొల్లోయన పట్టణం మీదుగా వెళ్ళి తెస్సలోనికి వచ్చి అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి కనబడగా పౌలు తన వాడుక చొప్పున సమాజ మందిరంలోకి వెళ్ళి క్రీస్తు శ్రమపడి, మళ్ళీ పౌలు యొక్క ప్రసంగం. ఇప్పుడు పేతురు యోహాను ప్రసంగం చూసినాము, ఫిలిప్పు ప్రసంగం చూసినాము. ఇప్పుడు పౌలు ప్రసంగం ఏం చేస్తున్నాడు అంటే, యేసుక్రీస్తు ప్రభు మృతులలో నుండి లేచుట అవశ్యముని నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తు ఉన్నాడని లేఖనంలో నుండి దృష్టాంతమును చెప్పి వారితో 3 విశ్రాంతి దినములు వారితో గడిపినాడు. కాబట్టి క్రీస్తును ప్రకటించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన విషయం. సోదర సహోదరి, మన జీవితాల్లో మనం సువార్తలో ఎవరిని ప్రకటించాలా? క్రీస్తును ప్రకటించుట అనేటువంటిది, ఆయన యొక్క ప్రేమను ప్రకటించుట, ఆయన యొక్క శ్రమలను ప్రకటించుట, ఆయన యొక్క త్యాగాన్ని ప్రకటించుట, ఆయన మరణాన్ని ప్రకటించుట, ఆయన పునరుత్థానాన్ని ప్రకటించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన అంశముగా మనకు ఉండాలా అనేటువంటి దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి మనం. అట్లాగే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తే ఏమంటాడంటే, మొదటి కొరింథీయులకు మరి మొదటి అధ్యాయం 22వ వచనం, మొదటి అధ్యాయం, యూదులు సూచక్రియలను చేయమని అడుగుతున్నారు, గ్రీసు దేశస్తులు జ్ఞానమును వెతుకుతున్నారు. కాబట్టి ఒక్కొక్కరు ఒక డిజైర్లో ఉంటున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. కాబట్టి మా ప్రకటన, మా సువార్త, మా యొక్క మరి బోధ ఏంటంటే సిలువ వేయబడిన క్రీస్తు. ఎందుకొరకు క్రీస్తు సిలువ వేయబడి ఉంటున్నాడు? ఆ సిలువ వేయబడటం ద్వారా మరి ప్రజలకు ఏమొచ్చింది, జనాలకు ఏమొచ్చినది అనే కార్యాన్ని గురించి దాన్ని మాత్రమే మేము ప్రకటించాలనుకుంటున్నాం. సూచక్రియలు అద్భుతాలని కాదు. కాబట్టి దినాల్లో అద్భుతములు మరి స్వస్థతలు అనేటువంటి కార్యాలు ముఖ్యంగా చెప్తూ అక్కడ మరి రక్షణ గురించి చెప్పరు, క్రీస్తుని గురించి అధికంగా చెప్పరు. కాబట్టి రక్షణ మారుమనసు అనేటువంటిది ప్రాముఖ్యమైనటువంటిదిగా ఉంటున్నది. క్రీస్తు యేసు యొక్క శిలువ, అందుకొరకే ఆయన మన కొరకే శిలువలో మరణించినాడు. ఆయన తిరిగి భూస్థాపన చేయబడి లేచినాడు. కాబట్టే మనం 4వ అధ్యాయం 2 కొరింథీయులకు 4వ అధ్యాయంలో కూడా ఈ మాటలు చూస్తున్నాం. చూడండి, 4వ అధ్యాయం 3వ వచనం చదువుతాను. మా సువార్త మరుగు చేయబడినడల నశించున్న వారి విషయములోనే మరుగు చేయబడినది. దేవుని స్వరూపి ఉన్న క్రీస్తు మహిమ కనుపరచు సువార్త ప్రకాశం వారి ప్రకాశించుకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రులకు గురుడితనము కలుగజేసెను. కాబట్టి ఈ యుగ సంబంధమైన దేవత అంటే సాతానుడు, శత్రువు ఏం చేసినాడు? కనులు గుడ్డివిగా చేసినాడు లోకస్తులు గ్రహించకుండా. మరి అయితే దేవుడు అంధకారంలో చీకటి ప్రకాశించునుగాక అని పలికిన చీకటిలో నుంచి అంధకారంలో నుంచి వెలుగు ప్రకాశించుడుగా కాక అని చెప్పిన దేవుడే మన యొక్క మనోనేత్రాలను తెరిచిన వాడుకుంటున్నాడు. కాబట్టి ఇదే సువార్త. ఏంటి సువార్త? అంధకారంలో ఉన్నాం ఒకప్పుడు, అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చినాం. ఎట్లాగా? క్రీస్తు మన యొక్క అంధకారం తీసివేసి తన యొక్క మహిమను మనకు కనపరిచుంటున్నాడు. దేవుడే తన మహిమను గురించిన జ్ఞానం యేసుక్రీస్తునందు వెల్లడిపరచు మా హృదయములో ప్రకాశించడం అది. కాబట్టి క్రీస్తు యేసు యొక్క సువార్త అనేటువంటిది ప్రాముఖ్యమైన అంశం. మనం ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా తర్కించాల్సిన అవసరం లేనే లేదు, మనం నిరూపించాల్సిన అవసరం లేనే లేదు. అయితే ఒకటి, క్రీస్తు ప్రేమను గురించి, త్యాగాన్ని గురించి, రక్షణ గురించి, ఆయన యొక్క శ్రమల గురించి, మరి పునరుత్థానానికి భూస్థాపన గురించి, పునరుత్థానం గురించి చెప్తే చాలు, ఆయనే ఆకర్షించుకునేవాడుగా ఉంటున్నాడు అనమాట. కాబట్టి ప్రేమైన సోదర సహోదరి, మన యొక్క బోధ, మన యొక్క సువార్త క్రీస్తు కేంద్రముగా ఉండవలసిందిగా ఉంటున్నది అనే విషయాన్ని చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఆ విధంగా ఉండుటకు మనకు ప్రభు సాయం చేయనుగాక.